Shri గురుభ్యో నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఇప్పుడు మీరు వింటున్న ఈ సంఘటన శ్రీమఠం బాలుమామ వాళ్ళు మైలాపూర్లో ఉన్న రోజుల్లో జరిగింది. అప్పట్లో పరమాచార్య స్వామి వారికి ఛాతిలో నొప్పి వచ్చేది. అది చూసి రామకృష్ణ అయ్యర్ గారు హోమియో మందులు పరమాచార్య స్వామి వారికి ఇచ్చేవారు. కాస్త ఉపశమనంగా ఉండేది కానీ పూర్తిగా తగ్గేది కాదు. ఇదిలా ఉండగా బాలుమామ కపాలేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్ళేవాడు. శబరిమల అయ్యప్ప ప్రాచుర్యంలోకి వస్తున్న రోజులవి. నల్లటి ధోతులు కట్టుకొని భక్తులు గుడికి వచ్చేవారు. బాలుమామ వారిని ఆశ్చర్యంగా చూసేవాడు. ఒక భక్తుని అడిగితే, నీకు తెలియదా, మేము శబరిమల వెళ్తున్నాం, అయ్యప్ప స్వామి ఎంతో మహిమగల దేవుడు, ఎలాంటి కోరికనైనా తీరుస్తాడు అని ఆ భక్తుడు బాలుమామతో చెప్పాడు. అది విన్న బాలుమామ పరమాచార్య స్వామివారికి ఛాతీ నొప్పి తగ్గితే శబరిమల వస్తానని వెంటనే మొక్కుకున్నాడు. శబరిమల వెళ్ళాల్సిన రోజు వచ్చింది. పరమాచార్య స్వామివారి అనుమతి కోసం బాలుమామ స్వామివారి వద్దకు వెళ్ళాడు. మహాస్వామివారితో తన కోరికను విన్నవించాడు. అతని కోరిక విని పరమాచార్య స్వామివారు, శబరిమల ఎందుకు? అకస్మాత్తుగా ఈ కోరిక ఏమిటి? నాతో ఉన్నంతకాలం నీకు యాత్రలెందుకు అని మహాస్వామివారు బాలుమామను అడిగారు. స్వామివారు చెప్పింది విన్న బాలుమామ స్వామివారితో, నేను మొక్కుకున్నాను, శ్రీవారు దయచూపి అనుమతిని అనుగ్రహించాలి అని వేడుకున్నాడు. స్వామివారు ఒక తుండగుడ్డు తీసి బాలుపైకి విసిరి, గుడిలోనికి వెళ్ళినప్పుడు ఈ తుండు నడుముకు కట్టుకో. మరొక సంగతి, ఒక 100 తాజా నిమ్మకాయలు తీసుకొని వెళ్ళు. యాత్ర పూర్తి అయ్యే వరకు ఇవి తప్ప మరేమీ తినకూడదు. అలా అని ఇవి పిండి రసం తాగకూడదు, పచ్చిగానే తినాలి అని మహాస్వామివారు చెప్పి పంపించారు. బాలుమామ స్వామివారికి నమస్కరించి నాగరాజయ్యర్ గారి కారులో శబరిమల బయలుదేరాడు. కొండపైన గుడి వద్ద 18 మెట్లకు 18 టెంకాయలు కొట్టాడు. ఆలయంలో అర్చకుడు, ఎక్కడి నుండి వస్తున్నావు అని బాలుమామను అడిగాడు. నేను పరమాచార్య స్వామివారి సేవకుడిని, వారి వద్ద నుంచే వస్తున్నాను అని బాలుమామ బదులిచ్చాడు. ఓ పరమాచార్యుల వారా, వారు నాకు పరమ పూజనీయులు, వారి దయ వల్లే ఇక్కడంతా సక్రమంగా జరుగుతున్నది అని ఆ అర్చకుడు తెలిపాడు. అది విని బాలుమామ స్వామివారికి నమస్కరించుకొని, నాకు కొంచెం ప్రసాదం పెట్టగలరా అని అడిగాడు. వెంటనే ఆ అర్చకుడు ఒక పెద్ద నెయ్యి డబ్బా తీసుకొని దానితో స్వామిని అభిషేకించి దాన్ని ఒక సీసాలో సేకరించి బాలుమామకిచ్చాడు. 2 దోసిళ్లతో విభూతిని స్వామివారికి అద్ది దానిని కూడా బాలుమామకిచ్చాడు. స్వామికి దక్షిణ సమర్పించి సాష్టాంగం చేసి గుడి బయటకు వచ్చాడు బాలుమామ.
పరమాచార్య స్వామివారి కృపతో యాత్ర సంతోషంగా పూర్తి అయింది. 2 సీసాల అరవణ ప్రసాదం కనుక్కొని యాత్ర ముగిసింది కాబట్టి స్వామివారి ఆదేశం ప్రకారం ప్రసాదం స్వీకరించాడు. పరమాచార్య స్వామివారు బాలుమామతో నాతో ఉన్నంతకాలం నీకు యాత్రలెందుకు అన్న మాటలు గమనిస్తే ఇదే అర్థం వచ్చేలా శ్రీరమణులు కూడా యాత్రలకు వెళ్ళాలని ఉంది అని చెప్పిన శిష్యుడితో అంటారు. దీని అంతరార్థం త్రిమూర్తి స్వరూపుడైన గురుదేవుని చరణాలను ఆశ్రయించిన వారికి ఎలాంటి యాత్రలు అవసరం లేదని భావించాలి. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.